Mass Tv News కి స్వాగతం. విజయనగర సామ్రాజ్య మహాచక్రవర్తి, మహాధర్మవేత్త, సనాతన ధర్మ పరిరక్షకుడు, హిందూరాయ సురేత్రాన బిరుదాంకితుడు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు ప్రతి గుడి ముందు ఏర్పాటు చేయాలని చరిత్రకారుడు మైనాస్వామి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల విజయనగర్లో శ్రీకృష్ణ దేవరాయల ఐదు వందల యాభై ఐదవ జయంతి సందర్భంగా సోమవారం నాడు ఆయన మాట్లాడుతూ కొన్ని వేల దేవాలయాల్లో రాయలవారు నిర్మించి సనాతన ధర్మాన్ని పరిరక్షించినందుకు నివాళిగా రాయల విగ్రహాలను ప్రతి గుడి ముందు ఏర్పాటు చేయడం ప్రభుత్వ విద్యుక్త ధర్మమని ఆయన అభిప్రాయపడ్డారు. కృష్ణ రాయలవారు తమ పాలనా కాలంలో గుడులకు ఇచ్చిన వజ్ర వైడూర్యాలు, రత్న ఖచ్చిత బంగారు ఆభరణాలు, భూముల విలువను లెక్క కట్టితే లక్షల కోట్ల సంపద అవుతుందని మైనాస్వామి అంచనా వేశారు. ఆలయాల ముందు విగ్రహాల ఏర్పాటు గురించి మాట్లాడడానికి దేవాదాయ శాఖ మంత్రిని త్వరలో ఒక చరిత్రకారుల బృందం కలుస్తుందని ఆయన పేర్కొన్నారు. చేతికి చిక్కిన శత్రువులను రాజబంధువులుగా భావించి రాయలవారు పాటించిన రాజనీతిని నేటి పాలకులు ఆదర్శంగా తీసుకోవాలని చరిత్రకారుడు చెప్పారు. ఫిబ్రవరి పదహారున రాయల జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, రాయల పరిపాలనను ప్రభుత్వం మార్గదర్శకంగా తీసుకోవాలని రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ సోమశేఖర్ కోరారు. తెలుగుదేశం నాయకులు నరేంద్ర, లక్ష్మీనారాయణ, జనసేన నాయకులు సంతోష్, నగేష్, డాక్టర్ పూల ఆదేశ్, విశ్వంబర సంస్థ అధ్యక్ష కార్యదర్శులు ఆంజనేయులు, నాగభూషణ తదితరులు జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోదరులందరికీ మైనాస్వామి నమస్సుమాంజలి. శ్రీకృష్ణదేవరాయల వారి ఐదు వందల యాభై ఐదవ జయంతి కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతాభివందనాలు. వెళ్ళిపోలే మాట్లాడాలంటే ఇబ్బంది కదా. శ్రీకృష్ణదేవరాయల వారి గొప్పతనం గురించి, విజయనగర సామ్రాజ్యం గురించి ఎంత చెప్పినా కూడా మనకు తక్కువ అవుతుంది. ప్రతి సంవత్సరము మనము శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమాన్ని ఫిబ్రవరి పదహారున జరుపుతూ ఉన్నాము. శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి ఫిబ్రవరి పదహారు, పట్టాభిషేక మహోత్సవము ఆగస్టు ఏడవ తారీఖు, అదేవిధంగా వారి వర్ధంతి కార్యక్రమము అక్టోబర్ పదిహేడున చేస్తూ వస్తున్నాం. ఈ తేదీలపైన కొంతమంది అనవసరమైనటువంటి అపోహలు, వివాదాలు సృష్టించారు. వారి వివాదాలన్నిటికీ తెరదించుతూ ఫిబ్రవరి పదహారునే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది రెండు రాష్ట్రాలే కాకుండా, తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఫిబ్రవరి పదహారునే శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి చేస్తున్నారు.
శ్రీకృష్ణదేవరాయల వారి జయంతిని, వర్ధంతిని, పట్టాభిషేకాన్ని అధికారికంగా నిర్వహించమని ఇదివరకే మన వాళ్ళు చాలామంది రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోసారి మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. గోరంట్లలో శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహం ఏర్పాటుకు అందరూ బాగా ప్రయత్నం చేశారు. ఆ పనులు చురుగ్గా జరుగుతున్నాయి. త్వరలోనే విగ్రహం ఏర్పాటు అవుతుంది. పాత బస్టాండ్ దగ్గర చేయాలని అక్కడ విగ్రహం పెట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఇంకో అక్కడ స్థలం సరిగా లేదు. రేపు ఏదైనా సభలు సమావేశాలు మనం నిర్వహించుకోవాలన్నా కూడా స్థలం సరిపోదు. కనుక మల్లెల ఒంగోలుకు వెళ్ళే దారిలో ఉన్నటువంటి మల్లెల రాతిగుట్ట పైన రెండు పాడుబడినటువంటి విజయనగర సామ్రాజ్యం గుళ్ళు ఉన్నాయి. ఆ గుడులను మనము మరమ్మతు చేసి అక్కడ కూడా ఒక ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను ఇదివరకే మన వాళ్లకు చెప్పాను. సోమశేఖర్ కూడా అందుకు సుముఖత వ్యక్తం చేశారు. కాబట్టి మీరు కూడా అందరూ ఆలోచన చేసి దానికి ఒక కమిటీని మనము నియమించుకొని శ్రీకృష్ణదేవరాయల వారి ఒక పెద్ద విగ్రహాన్ని అక్కడ పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల వారు కేవలం మనకు మాత్రమే సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఒక మహాశక్తి. ప్రపంచంలోని ఐదు మంది చక్రవర్తుల్లో అగ్రగణ్యుడుగా ప్రఖ్యాతి కాంచడమే కాకుండా ఆయన పరిపాలన చేస్తున్నటువంటి సామాన్య శకం పదహైదు వందల తొమ్మిది ఇరవై తొమ్మిది మధ్యలో పలువురు విదేశీ యాత్రికులు, పర్యాటకులు విజయనగర సామ్రాజ్యానికి వచ్చి విజయనగర సామ్రాజ్యం గొప్పదనం గురించి, శ్రీకృష్ణదేవరాయల వారి పరిపాలన గురించి ఎంతో గొప్పగా రాశారు వారి రచనల్లో. ఈరోజు కూడా మనం చూస్తున్నాం ఆయన పాటించినటువంటి రాజనీతి, ధర్మతత్వము, నీటిపారుదల రంగము అభివృద్ధి, సామాన్య ప్రజల బాగోగులు, ప్రజలకు ఇబ్బంది కలిగించినటువంటి సుంకాలను, పన్నులను రద్దు చేయడం, ఆలయాలు కట్టించడం, ప్రజలకు విరివిగా ఉపాధి లభించే మార్గాలు చూపించడం, ఈ విధంగా ఒకటి కాదు, ఒక రంగం కాదు, ఎన్ని రంగాలు చెప్పినప్పటికీ అన్నీ కూడా తక్కువే అవుతాయి. కనుక శ్రీకృష్ణదేవరాయల వారి గొప్పదనాన్ని మనము నిత్యము మనము నెమరు వేసుకుంటూ ఉండాలి, చెప్పుకుంటూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, రాస్తూ ఉండాలి. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల పేరు మనము తలుచుకున్నా విన్నా అంత ధైర్యం కలుగుతుంది. ఆయన రాజకుటుంబం నుంచి రాలేదు, సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పూర్వీకులు అందరూ సైన్యంలో పనిచేశారు. వాళ్ళది రాజకుటుంబం కాదు. ఆయన తిరిగింది, పెరిగింది పెనుకొండలో, ఈ ప్రాంతంలోనూ తిరిగారు. ఇట్లా తూర్పు ప్రాంతానికి పోయినప్పుడు, తూర్పు దేశాలకు దండయాత్రకు కానీ లేదా తిరుపతికి పోయినప్పుడు, చంద్రగిరికి పోయినప్పుడు ఈ ప్రాంతంలో మకాం వేసినట్టు, మన గోరంట్లలో మకాం వేసినట్టు ఆధారాలన్నీ ఉన్నాయి. గోరంట్ల మాధవరాయ గుడి నిర్మాణంలో కూడా ఆయన పాత్ర ఉంది. ఒక గుడి కాదు, కొన్ని వేల గుడులు కట్టించి ఆ గుడుల ఉన్నతికి ఆ గుడుల ఉన్నతికి ఆయన ఎన్నో దానాలు ఇచ్చారు. ఒక్కొక్క గుడికి వెయ్యి గోవులను, బంగారు ఆభరణాలను, తర్వాత మణులు మాన్యాలను ఆయన దానం చేశాడు. ఈరోజు మనము శ్రీకృష్ణదేవరాయలు వారు ఇచ్చినటువంటి ఆభరణాలు కానీ, దానాలు కానీ, ఆయన నిర్మించినటువంటి గుడులను కానీ మనము ఆలోచన చేస్తే కొన్ని లక్షల కోట్ల సంపదను ఈ దేశానికి ఆయన అందించాడు. అది లెక్క కట్టడానికి వీలే కాదు అసలు. ఆయన ఇచ్చినటువంటి గుడులకు ఇచ్చినటువంటి దానాలు, ఆ సంపద మనము లెక్క కట్టడానికి వీలే కాదు. ఎందుకంటే లక్షల కోట్ల సంపద అది. కనుక నేను మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, సాధ్యమైనంత తొందరలో మనం ఒక కమిటీ అందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కలవడానికి వెళ్ళి ఒక విజ్ఞప్తి మనము ఇవ్వాలి. ఏమంటే ప్రతి గుడి దగ్గర శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహము మనము పెట్టాలి అక్కడ. కారణం ఏంటంటే ఒక గుడి ఈరోజు వచ్చింది, ఆ గుడి విస్తరణ జరిగింది, ఆ గుడికి కొన్ని వేల ఎకరాలు మాన్యం ఉంది, ఆ గుడిలో ఇంత సంపద ఉంది, ఆ గుడి కొన్ని కోట్ల మందిని ఆకర్షిస్తుంది, ఆ ప్రాంతాలంతా కూడా ఆర్థికంగా ఎంతో ముందుకెళ్తున్నాయి అంటే కారణం ఏమంటే శ్రీకృష్ణదేవరాయల వారు. అందుకని ప్రతి గుడి దగ్గర కూడా శ్రీకృష్ణదేవరాయల వారి పాత్ర ఉన్నటువంటి ప్రతి గుడిని కూడా, గుడి ముందర కూడా శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహము ఖచ్చితంగా పెట్టాలి. ఆ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖకు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి నెల భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు కానీ వివిధ రూపాల్లో ఆదాయం సమకూరుతోంది. కొన్ని కోట్ల మందికి ఉపాధి లభిస్తుంది. ఈ కారణము ఎవరు? శ్రీకృష్ణదేవరాయల వారు. కాబట్టి ఆయనను స్మరించుకోవడం కనీసం మన బాధ్యత, మన ధర్మం. అందుకనే ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహం ప్రతి గుడి ముందు కూడా పెట్టాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎప్పుడైనా సరే ఏ బాధ కలిగినా, ఏ అధైర్య పడవలసిన సంఘటన మీకు తారసపడితే మీరందరూ కూడా జయహో శ్రీకృష్ణదేవరాయ అనండి, జయహో శ్రీకృష్ణదేవరాయ అని ఒక్కసారి మీరందరూ తలుచుకుంటే మీకు ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. ఎందుకంటే ఆయన చుట్టూ శత్రువులు, మన చుట్టూ కూడా ఉంటారు శత్రువులు, కానీ అటువంటి శత్రువులు ఎవరు కూడా విజయనగర సామ్రాజ్యం వైపు కానీ శ్రీకృష్ణదేవరాయల వైపు కానీ చూసే సాహసం ఎవరు చేయలేదు. కారణం ఏంటంటే అక్కడికి పోతే మళ్ళీ మనం వెనక్కి రాము అనే ఒక వారికి భయాన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు కల్పించారు. అందుకనే ఢిల్లీలో మొఘలు సామ్రాజ్యం ఎప్పుడో ఏర్పడినప్పటికీ వాళ్ళు విస్తరించడానికి కొంతవరకు వచ్చి ఆగిపోయినారు తప్పితే దక్షిణాదికి విస్తరించలేకపోయినారు. ఇటువైపు చూడాలంటే భయపడ్డారు వాళ్ళు. ఆ కారణం ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు. ఎందుకు? ఆయన పాటించే యుద్ధతంత్రాలు అటువంటివి అన్నమాట. అంతేకాకుండా ఆయన పాటించే రాజనీతి కూడా చాలా గొప్పది. ఆ రాజనీతి ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా కనీసం తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని రాజకీయం చేసి ప్రజలను అయోమయానికి గురి చేసి రాజకీయంగా కొంతమంది భ్రష్టు పట్టిస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయలు వారు రాజ్యాలను జయించినప్పుడు కానీ లేదా తమ రాజప్రతినిధులను ఆ రాజ్యాలకు పంపించి సంధి చేయాలనుకున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా వాళ్ళను దూషించేవాడు కాదు. తన చేతికి దొరికినటువంటి రాజ కుటుంబాలను కూడా తమ మిత్రులుగా, బంధువులుగా వారిని భావించి వారికి రాజమర్యాదలు చేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అందుకు సంబంధించిన ఆధారాలు శాసనాలు ఉన్నాయి, తర్వాత పుస్తకాల్లో కూడా రాశారు. అంటే ఆయన రాజనీతి ఎంత గొప్పదంటే శత్రువు శత్రువుల కుటుంబాలు దొరికితే కూడా వాళ్ళను రాజబంధువులుగానే చూశాడు కానీ వాళ్ళను శత్రువులుగా చూడలేదు. అప్పుడున్నటువంటి రాజనీతి ఏంటంటే శత్రువుల్ని చంపడం, వారి కుటుంబాలను చెరబట్టడం, వారి ఆ రాజుల భార్యలను వీరి భార్యలుగా స్వీకరించి అవమానాలు చేసి ఆ కుటుంబాలను సర్వనాశనం చేసినారు. కానీ కృష్ణదేవరాయలు ఎప్పుడూ అట్లా ప్రత్యర్థి రాజులను చంపలేదు, వారి ఆస్తులను ధ్వంసం చేయలేదు, వారి ఆస్తులను స్వాధీనం చేసుకోలేదు. అంటే ఆయన పాటించినటువంటి రాజనీతి ప్రపంచానికే ఆదర్శం. కనుక ఈ విధంగా మనం ఎన్నో చెప్పుకుంటూ పోతే మనం ఒక రోజు కాదు, కొన్ని రోజులు, వారాలు, నెలలు చెప్పాల్సి వస్తుంది కృష్ణదేవరాయల గొప్పతనాన్ని గురించి. మరోసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మనము రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ కృష్ణదేవరాయల విగ్రహాలు ప్రతి చోట గుడి ముందు పెట్టాలని ఈ అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకున్నందుకు అందరికీ.
ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ శ్రీ సోమశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కొంచెం గట్టిగా సార్, కొంచెం గట్టిగా.
కొంచెం కొంచెం వాయిస్
జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. కృష్ణదేవరాయ. ఇక్కడికి విచ్చేసినటువంటి గోరంట్ల మండల బలిజ సోదర సోదరులందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణదేవరాయల జయంతిని మనం ఇంత తక్కువ మందితో చేసుకుంటాం అనేది ఫస్ట్ టైం. మనము అనివార్య కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఈ విధంగా చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ మనం ఇటువంటి కార్యక్రమాల్ని చాలా దిగ్విజయం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ కార్యక్రమాలు చేయడం వల్లనే గుర్తింపులు కోల్పోతాం, లేకపోతే ఇవి చేయకపోతే మనకు కూడా గుర్తింపులు ఉండవు. అలాగే ఈయన శ్రీకృష్ణ దేవరాయలు అంటే ఓన్లీ విజన్ ట్వంటీ ట్వంటీ మనం ఎట్లా అనుకుంటామో అండ్ విజన్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ముందుగా ఆయన ఆలోచన చేసినాడు. ఈ చెరువులు కానీ టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి మన సనాతన ధర్మాన్ని ఆయన అందించినాడు మన చేతికి. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది ఉంది కాబట్టి దాంట్లో మనం పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తూ, అలాగే మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలను మనం చేసుకుని మన గుర్తింపుల్ని మన వాళ్ళకి సహాయాలు చేసుకుంటూ.
అటువంటి నా బలిజ కుటుంబ సభ్యులకందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు. మన శ్రీకృష్ణదేవరాయల జయంతి జయంతిని వర్ధంతిని పట్టాభిషేకాన్ని అధికారికంగా నిర్వర్తించాలని గవర్నమెంట్ని కూడా మనం డిమాండ్ చేయాలి. మనము ఇలాంటి ప్రోగ్రాంగా కాకుండా నాయకుల దగ్గరికి పోయినప్పుడు కూడా మనం గట్టిగా పోరాడాలి, అడగాల మన సంఘము మన కులం గురించి కూడా. మనం ఇలాంటి మాట్లాడి గమ్మున వెళ్ళిపోకుండా కూడా మన చేతనైనంత వరకు ప్రతి ఒక్కరికి మన వాళ్ళకి రాజకీయంగా కూడా మంచి పలుకుబళ్ళు ఉన్నాయి. సీఎం స్థాయి నుంచి మంచి స్థాయి వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల వరకు వాళ్ళ దగ్గర కూడా మనం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. మన పుట్టపర్తి సింధూరారెడ్డి కూడా మాట్లాడినారు. మనం దాని గురించి మన వాళ్ళు కూడా చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, కానీ ఆ విధంగా మన వాళ్ళు కూడా అంత బాధ్యతగా చర్యలు తీసుకోలేదు. అందుకే ఈ విధ ఈ ప్రోగ్రాం ఈ కార్యక్రమం ద్వారా సింధూరారెడ్డి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎంపీలు కానీ మాట్లాడాల్సిందని. వాస్తవానికైతే నేను దాదాపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటికీ మూడు సార్లు నేను విజ్ఞప్తులు ఇచ్చాను. ఏమని? కృష్ణదేవరాయల వారి జయంతి, తర్వాత పట్టాభిషేకోత్సవం, వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలా రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర సాంస్కృతిక శాఖ సంచాలకులు మల్లికార్జున గారికి, కార్యదర్శి అజయ్ జైన్ గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను విజ్ఞప్తులు, నాకు ఎప్పుడు వీలు కలిగితే వారు ఎప్పుడు సమయం కేటాయిస్తే అప్పుడంతా నేను అది చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఇప్పుడు ఆమె మాట్లాడడం వరకు మంచిదే, అది కార్యరూపం దాలిస్తే చాలా చాలా మంచిది. మనము మనం అడగంది ఎవరు కూడా, ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ మనం అడగకపోతే చేయరు. కొన్ని అడగకుండా చేస్తారు, ఎందుకంటే ఓట్లు ఓట్ల రాజకీయంతో చేస్తారు. మన ఓట్లే అందరికంటే ఎక్కువ ఉన్నటువంటి సింగిల్ లార్జెస్ట్ ఓట్లు ఎవరు ఉన్నాయంటే కేవలం ఉండేది మనం మాత్రమే. కానీ ఆ విషయాన్ని
ఇక్కడ వచ్చిన నా బలిజ సోదరులకు, అన్నగారికి, మామగారికి, బంధువులకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు సోమన్న గారు చెప్పినట్టుగా, ఇప్పుడు మైనాస్వామి గారు చెప్పినట్టుగా మా వంతు యువకులు కూడా మేము ఎంతో కృషిగా ఉన్నాము అన్నగారు. అలాగే కొంచెం నేననేది ఏంటంటే, మనలో ఐక్యత లేదు అనే విషయం పక్కన పెట్టి ఐక్యత బ్రహ్మాండంగా ఉంది. కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్కి ఎలా చేయాలి, ఏంటి చేయాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ జరిగిందంతే. నెక్స్ట్ జరగబోయే ప్రోగ్రామ్స్ ఇంకా భయంకరంగా బాగా బ్రహ్మాండంగా చేస్తామని ఆశిస్తూ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నరేంద్ర నరేంద్రతో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుకు రామమ్మా.
ముందు ముందు
గోరంట్ల మండల బలిజ బాంధవులకి నా నమస్కారము. మనము శ్రీకృష్ణదేవరాయల జయంతి ఘనంగా చేసుకోవాల్సిన రోజు, కాకపోతే ఇంత తక్కువ మందితో చేసుకోవడం చాలా బాధాకరము. అదేవిధంగా మన పెద్దలు చెప్పినట్లు అధికారపూర్వకంగా శ్రీకృష్ణదేవరాయల జయంతి చేయాలని రాష్ట్ర గవర్నమెంట్ని పట్టుబడితే ఈ టైంలో అది సక్సెస్ అవుతుందని నా అభ్యత, నా కోరిక. అదేవిధంగా మనం త్వరలోనే అందరూ కలిసికట్టుగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలని ఆశిస్తున్నాను. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
లక్ష్మీపతి గారు మాట్లాడతారా?
లేదు లేదు.
రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. ఆయనే పుట్ట పుట్టపర్తి పర్యటనకు వచ్చినప్పుడు లేపాక్షిలో ఆయనే నాతో మాట్లాడారు. ఏమని, మీరు కార్యదర్శి గారికి ఇచ్చినామని చెప్పారు. అయితే దాన్ని వాళ్ళు ఒక నివేదిక కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని ఆలస్యం చేస్తున్నారు. ఆ నివేదికను సమర్పించడానికి చరిత్రకారులతో కూడినటువంటి ఒక కమిటీని రాష్ట్ర ప్రభుత్వం నియమించాలి. నియమించి ఆ తర్వాత దాన్ని ఆ తేదీలను ఖరారు చేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలి. ఆ అంశము త్వరలోనే మనకు మంచి ఒక వార్త మనమందరము వినాలని, వింటామని ఆశిస్తూ మీ అందరికీ మరోసారి కృతజ్ఞతాభి వందనాలు. అందరూ మనం ఇప్పుడు టీ టైంకి వెళ్ళి టీ